Praise the Lord everyone. Christmas నక్షత్రం, సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదిహేడు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇజ్రాయేలీల నుండి లేచును. సుమారు పద్నాలుగు వందల సంవత్సరం అంటే క్రీస్తు పూర్వం బిలాము ప్రవచించాడు యేసుక్రీస్తు జననం గురించి. ఇక్కడ రెండు విషయాలు ధ్యానించాలి. ఒకటి నక్షత్రం, రెండు రాజదండం. మొదటిది జననం మరియు రెండవది అధికారం గురించి తెలియజేస్తుంది. ఇక్కడ నక్షత్రం గురించి ధ్యానం చేద్దాం. వేకువ చుక్కనయ్యున్నానెను, ప్రకటన ఇరవై రెండు పదహారు. ఇక్కడ యేసుక్రీస్తు నక్షత్రము. నక్షత్రము నిరంతరం వెలుగుతుంది, చీకటిని తొలగిస్తుంది. పాపము అనే చీకటిని తొలగించుటకు యేసుక్రీస్తు నక్షత్రముగా ఉదయించెను. రక్షించే నక్షత్రం, మత్తయి ఒకటి ఇరవై ఒకటి. ప్రజలంతా పాపంలో ఉన్నారు. తన ప్రజలను వారి పాపాల నుండి ఆయన రక్షించెను. పాపం నుండి విడిపించడానికి యేసుక్రీస్తు మానవుడయ్యాడు. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. నేనే మార్గం, సత్యం, జీవం. ఈయన పరలోకానికి మార్గం. నీవు యేసుని నమ్మితే పరలోకం పొందుకుంటావు. నీవు పాపం నుండి విమోచిస్తాడు. నిన్ను పరిశుద్ధపరిచి పరలోకం చేర్చే నక్షత్రం యేసయ్య. తోడుగా ఉండే నక్షత్రం. ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. దేవుడు మనకు తోడుగా ఉంటే ఫలిస్తావు, అభివృద్ధి పొందుకుంటావు, భూమిని తలక్రిందులు చేస్తావు, క్రీస్తు రాజ్యం భూమిపై స్థాపిస్తావు, సమస్తము చేయగలవు. నీవు చేయునదంతయు సఫలం అవుతుంది. దేవుడు నీకు తోడుగా ఉంటే అగ్నిగుండం కూడా ఆహ్లాదకరంగా మారిపోతుంది. ఆయన నక్షత్రం ముందుగా నడిచే నక్షత్రం, దారి చూపే నక్షత్రం. ఇక్కడ కనిపించే నక్షత్రం అద్భుతమైన నక్షత్రం, క్రీస్తు దగ్గరకు నడిపించిన నక్షత్రం. క్రీస్తు ఎవరి హృదయంలో ఉంటారో వారందరూ నక్షత్రముల వలె ఉంటారు. వారందరూ నక్షత్రముల వలె ప్రకాశిస్తారు. వారందరూ నక్షత్రముల వలె వెలుగుతూ ఉంటారు నిత్యము. ప్రభు కొరకు రోషం కలిగి జీవించిన నక్షత్రాలను మనం ధ్యానం చేద్దామా? దానియేలు. దానియేలు బబులోను దేశమునకు బానిసగా తీసుకెళ్లారు. దానియేలు బబులోను జనులందరిలోనూ ప్రధానునిగా నియమింపబడ్డాడు. అతని జీవితంలో ఒకటి తప్ప ఏ తప్పును కనుగొనలేకపోయారు. ఆ బబులోను రాజ్యం వారు ఒక శాసనం చేశారు. దానియేలు ప్రార్థించే నక్షత్రం. శాసనం తెలిసి కూడా ప్రార్థించాడు. మానవుల శాసనాలు కొద్ది కాలమే, దైవ శాసనాలు శాశ్వత కాలం అని ఎరిగినవాడు దానియేలు కనుక ప్రార్థించాడు. ప్రార్థన చేస్తే రాజులు మారుతారు, రాజ్యాలు మారిపోతాయి. అందుకే ప్రార్థించాడు. పేతురు ప్రకటించే నక్షత్రం. యెరూషలేములో పెద్దలు, శాస్త్రులు యేసునామము గురించి మాట్లాడవద్దు, బోధింపకూడదు అని ఆజ్ఞాపించారు. అప్పుడు పేతురు, మేము యేసుని గురించి చెప్పకుండా ఉండలేమని చెప్పిరి. పెంతెకోస్తు ముందు పేతురు అపోస్తలుల సమాజాన్ని నడిపించాడు.
అపోస్తలుల తరపున మాట్లాడాడు. పేతురు బ్రతికినంత కాలం ప్రభువు కొరకు బ్రతికాడు, ప్రభువును ప్రకటించాడు. ప్రకటించే నక్షత్రమే పేతురు. గ్రహం స్టెయిన్స్ మరణించి మాట్లాడుతున్న నక్షత్రం. గ్రహం స్టెయిన్స్ ఆస్ట్రేలియాలో జన్మించాడు. ఒరిస్సాలోని మయూర్భంజ్ జిల్లాలో కుష్టు రోగుల మధ్య పరిచర్య చేస్తా చేశాడు. వారికి ముగ్గురు సంతానం, ఎస్తేరు, ఫిలిప్పు, తిమోతి. ప్రభు కొరకు ఎన్ని కష్టాలు ఎదురైనా వారు సేవ చేయాలని సిద్ధపడ్డారు. ఒకరోజు గ్రహం స్టెయిన్స్ గారి తన కుమారులైన తిమోతి, ఫిలిప్పులతో కలిసి వెళ్ళారు. తిరిగి వస్తుండగా రాత్రి అవడంతో మనోహర్పూర్ అనే గ్రామంలో అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఒక ప్రార్థనా మందిరము ముందు ఆపుకొని తన కారులో నిద్రించుచుండగా విద్రోహ శక్తులు ఆ రాత్రి బాగా త్రాగి సంతాలి అనే జాతి వారు నృత్యం చేస్తూ కాగడాలతో వచ్చి రాత్రి పన్నెండు ఇరవై నిమిషాలకు నిద్రిస్తున్న గ్రహం స్టెయిన్స్ గారి వాహనంపై పెట్రోలు పోసి తగలబెట్టారు. వాహనం లోపల ఆర్తనాదాలు వినపడుతూనే అందులోని ముగ్గురు కాలిపోయి మసయ్యారు. నేను మార్చి రెండు వేలలో ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించాను. గ్రహం స్టెయిన్స్ జీవితం నాతో మాట్లాడింది, నాతో ఆత్మీయ మంటలను రేపింది. ఇంకనూ ఆ మంటలు నాలో ఆరిపోలేదు. గ్రహం స్టెయిన్స్ కుటుంబం మంటల్లో మరణించింది, నాలో మంటను రేపింది. నేను సేవకు రావడానికి ఇది ఒక సవాలుతో కూడిన సంఘటన. నా ముందున్న పరిచర్యను గ్రహం స్టెయిన్స్ స్థానంలో నేను రావాలనుకున్నాను. అందుకే ఇప్పుడు సేవలో ఉన్నాను. అందుకే నేనంటాను, గ్రహం స్టెయిన్స్ కుటుంబం మరణించి మాట్లాడుతున్న నక్షత్రం. మదర్ తెరిసా ప్రేమను ప్రకటించే నక్షత్రం. మదర్ తెరిసా యుగోస్లేవియాలో జన్మించింది. భారతదేశంలోని కలకత్తా పట్టణంలోని మురికివాడల్లో సేవ చేసింది. పేద ప్రజల కోసం ఆమె సహాయార్థం వెళితే ఒక వ్యక్తి ఆమె చేతిలో ఉమ్ము వేశాడు. అప్పుడు ఆమె తన రెండో చెయ్యి చాపి, ఈ ఉమ్ము నాకు, పేద ప్రజలకు ఏదైనా సహాయం చేయండి అని అడిగింది. మదర్ తెరిసా అంతగా పేద ప్రజలను ప్రేమించి అనాథాశ్రమములను నడిపించింది. మురికి వాడల ప్రజలను ప్రేమించి వారికి సేవ చేసింది. చావుకు దగ్గరైన వారిని చేరదీసి ప్రేమను ప్రకటించింది. ఒకరోజు ఇద్దరు వ్యక్తులు అసలు మదర్ తెరిసా ఏమి చేస్తుందో చూద్దామని ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళి కిటికీలో నుండి ఆమెను గమనిస్తున్నారు. అప్పుడు మదర్ తెరిసా ఒక వ్యక్తిని తన ఒడిలో పెట్టుకొని గాయాన్ని కట్టుకడుతూ ఉంటే ఆ వ్యక్తి వాంతి చేసినప్పుడు దానిని తన దోసిలితో పట్టి బయట పారవేసింది మదర్ తెరిసా. ఆ దృశ్యం చూసిన వారు చలించిపోయి ఆమెతో కలిసి తమ జీవితకాలమంతా సేవ చేశారు. అందుకే మదర్ తెరిసా క్రీస్తు ప్రేమను ప్రకటించిన నక్షత్రం.